సూపర్ ఒక్కొక్కళ్ళు గ్లామర్ కొట్టేస్తూ ఏమైనా వంక పెట్టొచ్చు కానీ నెల్లూరులో ఫుడ్ విషయంలో వంక పెట్టలేము అనడం అతిశాప్తి కాదు అంత అద్భుతంగా మీరు బోలినంత ప్రేమతో మా అందరికీ ఫుడ్ పెడుతూ ఉంటారు ఇక్కడ ఉండేటువంటి మా స్టార్ మహిళలకి అలాగే స్టార్ పురుషులందరికీ స్వాగతం వారాహి గారు పక్కనే ఉన్నారు ఎనర్జెటిక్ స్మార్ట్ ఇంకేమేం పేర్లు అన్ని పెట్టేసుకోవచ్చు ఈయన కూడా వచ్చేస్తారేమో అన్న డౌట్ అలాగే వాళ్ళ ఆవిడ స్పందన గారు ఆవిడ సహాయ సహకారాలతో మణదీప్ గారు ఒక బ్రాంచ్ తర్వాత ఇంకొక బ్రాంచ్ పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు ఇప్పుడు వరాహి సిల్క్స్ మీకు నెల్లూరులో కూడా వచ్చేసింది అండ్ మీకు కావాల్సినటువంటి క్వాలిటీ అండ్ రకరకాలైనటువంటి వెరైటీలకి చిరునామా సంప్రదాయానికి సౌందర్యానికి వాళ్ళవి మన వాళ్ళవి ఫిల్స్ నేను గత సంవత్సరం చెప్తూనే ఉన్నాను నిద్రలో లేపి అడిగిన కూడా చెప్పేస్తాను నేను సో మీ అందరికీ కూడా ఆడవాళ్ళకి షాపింగ్ చాలా బాగా జరగాలని మగవాళ్ళ జేబులు ఖాళీ అవ్వాలని ఓకే ఎంత అయితే అంత ఓకేనా హలో ఇక్కడికి వచ్చేసినటువంటి మా అంకిల్స్ అందరికి అంకిల్స్ ఒకసారి చేయొద్దండి ఇంతమంది అంకుల్స్ ఎంత ఎత్తేస్తున్నారు అసలు ఇంతమంది అన్నయ్య

Thank you so much. <laughs> Miller. One of my team.